Welcome back to Chichora boys. పెద్ద కొత్త అయితే ఒక టూర్కి వచ్చినాం కర్ణాటక ప్లేస్లో. ఇది మిర్జాపూర్ ఫోర్ట్ అంట. ఎట్లుందో చూపిస్తా, కాకపోతే మస్తు అనిపిస్తుంది చూడనీకైతే. లోపల అయితే చూసాం దా. రేపు అయితే అయితే ఎంట్రన్స్ ఇదా అది
ఇప్పుడు తినుడే, ఏడిపోయినా వీళ్ళు ఇద్దరు తినుడే.
నేను దాన్ని చూస్తుంటే వీడియో
ఇంకా ప్లేస్ అయితే వస్తున్నా పైన
వద్దా నాన్న చింటానా ఎప్పుడు తినా?
అయితే కిందికి పోతున్నాం మెట్లు పోయి ఓ పైకి వెళ్ళి.
చల్లగా ఉంది. అరే జైలు రా భయ్ ఇది.
ఇగో ఒకప్పట్లో జైలు అంటే ఇగో జైలు చూడు కింద ఎట్లుందో.
అప్పటి రాజకాలంలో జైలా.
జైలు
ఇగో జైలు ఇది. ఆడ మూసి తెంగుతారు సుల్లిగాన్లు బండేసి. ఇడికెళ్ళి మాట్లాడుకోవాలి.
ఇదిగో
మళ్ళీ అదంతా మూసి తెంగుతారు, పైకెళ్ళి బండేసి ఆడ మూసి తెంగుతారు. ఈడ మనం వేసుకోవాలి.
ఈయన మా ఈయన మా గైడ్.
నడు.
ఇంత లోపలికి అయితే వచ్చినాం.
ఏ గుండు వాళ్ళు పొడుగున్న వాళ్ళు వంగిరారా భయ్. ఇగో అమ్మా ఇంత పెద్ద మెట్లు ఉన్నాయి, దెంగేస్తున్నాయి కాదు. Underground jail successfully came.
Okay, completed.
ఇప్పుడు ఎక్కువ
ఎవరి మీద ఎక్కాలి?
అయితే జైలు ఎక్కడ ఎక్కుతున్నాం.
ఏడ చూసినా అందమైన పూర్లే కనబడుతున్నా. ఇంకో ఇంకో గోవా
దీని తాళం వేసేసిర్రు ఆ లోపల పోనీకి.
చాలా విషయాలు మస్తు కింద
ఇంకా లోపలికి ఉంది చాలా.
మస్తు కిందకున్నాయి అయితే.
అరే ఇది లోపల ఎందుకు తాళం వేసి తెలుసారా? లోపల చిట్పటలు అవుతున్నాయి. తాళం గాయ నా ముఖం జర బుగ్గయ్యరా, అన్నేస్తే వేస్ట్ అయ్యా. మొత్తం మీద ఈ సుల్లిగాలు నన్ను వెనక చూసుకుంటా కింద అయితే వరదంగిర్రా భయ్యాల. మొన్న ముళ్ళ కంపల వరదంగిరు, ఇవాళ ఈడ కింద వరదంగిరు.
ఓలు వాడు ఇంగిరు, నేను కాదు.
నువ్వే వీళ్ళు తాగి బాటలు వరదంగి, నేను వాళ్ళు తెంగినా అంటారు. నేను అసలు తాగానే తాగా.
ఇగో ఇగో ఇంకోటి ఉన్నది దాని ఎంత ఉందో.
Trekking place.
అయితే బాయ్ ఇది
ఫోటోషూట్ అవుతుంది ఆడ.
ఇంత పెద్ద ఉందిరా.
ఇదైతే పెద్ద బాయే. అరే అమ్మ ఇంత పెద్ద ఉందేం రా. ఏ చేపలు కూడా ఉన్నాయి రా అలా. ఎన్ని చేపలు ఉన్నాయి చూడు. పెద్ద బాయ్. అప్పట్లో పెద్ద పెద్ద అంతా ఇలానే పెరిగారు. ఇగో బబ్బి గారు అంటారు. ఇటు చేపల్ని పడతాడు, పిల్లల్ని పడుతుంది.
ఇది చూడు ఎంత పైకి కట్టలు అయితే కట్టేసిర్రు.
పైనకైతే పోవద్దంటారు సీదాలు, తిడతారు తిడతారు.
ప్లేస్ వస్తుంది ఎక్కువ దార పెట్టుకెళ్తే నేనైతే ఎక్కువ దాన్ని మేము చూపిస్తాం.
ఆడ పెద్ద బాగుంది ఇంకా.
పైకి. కానీ ఇవైతే మస్తు అప్పట్లో రాజు కూర్చుంటాను తినేసుకొని మస్తున్నా చేయలేదు. మొత్తం కొబ్బరి తోటలు మనం చింటుంది చూద్దాం వీటికి.
చింటి ఈడ లేడు.
లక్ష్మీనాథ్ ప్లాన్ చూసిరు కదా, ఇగో లక్ష్మీ కొంతమంది చూడని అంటారు. ఇగో అంతా మూసుకొని వెళ్ళిపోతుంది చూడు. ఇగో తెలిసిన కదా, ఇగో మూసుకొని వెళ్ళిపోతుంది లక్ష్మీనాథ్ ప్లాన్. ప్రతి ఒక్కరికైతే వ్యూ అయితే చూసుకోవచ్చు. ఎట్లుంది చూడ, వ్యూ అయితే వస్తున్నది. మొత్తం కొబ్బరి తోటలే. మన ఇంటికాడ ముప్పై రూపాయలకు కొబ్బరి బొండ ఇక్కడ ఫ్రీ ఉన్నాయి. సున్నంగా ఇగో జాగ్రత్త అవుట్ కింద
అటు పడితే ఏమన్నా ఉందా? అటు కింద చూడు ఎట్లుంది.
ఇటుకెందుకు దిగుదాం రా మేము. ఇదే వస్తుంది దిగొచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే ఇంకో బావి అయితే పెద్ద ఉండడం వస్తున్నది కిందికి. నీళ్ళు కూడా ఎట్లున్నాయి బ్లూ కలర్లో. ఇంకోటి అవుతున్నది ఇక్కడ, ఇదేందో తెలియదు. ఇది ఇది కూడా జైలు అనుకుంటా. తిరుగుతాను పెట్టారు.
సీదా తాళం వేసేసి జైలుకి. అవి కింద బావి తోవరా, ఇది బావి తోవ ఇది.
ఇక బాయికి అయితే లోతు పాపం కిందకి బాయికి అయితే పోతారు పోతారు పోతున్నాం. ఈ వ్యూ అయితే వస్తుందా లోపల? ఏం కదా దానికి కింది కదా.
దొంగి చూడండి. ఆడ
ఇక ఒకప్పుడు అయితే స్నానం చేస్తారంటే ఇలా బాయిలా. ఇక బావి వ్యూ అయితే మస్తున్నది పెద్దగా. కానీ లోపల కొంత గేట్ తాళం వేసిరుగా, ఇటుకనే ఉండాలి మనం. అదే బయటకైతే మెట్లు కూడా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక ఒకప్పుడైతే ఈడ ఈడ కూర్చొని పంచాయతీ చెప్తా చెట్టు కింద. చెట్టు ఎంత పెద్ద ఉన్నదో వాళ్ళు పంచాయతీ చెప్పుకుంటారు. వాళ్ళు పోతున్నారు పంచాయతీ చేయడానికి.
ఇగో బ్లూ కలర్ మంచిగా ఉంది, దాన్ని చూద్దాం. అదేంటో ఏ ఆ దేవుని దర్శనం చెప్పిరా గంట ఒకటి పోరా వచ్చి
ఆయన ఏం చేయడం మనకు తెలియదు కానీ నేనైతే ఉన్నాడో గంట ఎదురుగా లాయర్ అనుకుంటా, లాయర్ ఉన్నాడు.
మొత్తం ధైర్యం చేసి దుక్కుతున్నా. అయ్యి లోపల
నడు పోందా పైకి
కమాన్ చింటా అన్నా, చింటా అన్నా, చింటా అన్నా.
మొత్తం చెప్తాం.
జైలు రాలి
మీరు ఇప్పుడు పోయారా నాకు?
నువ్వు ఇప్పుడు పోతున్నావు, మేము అప్పుడు పోయినాం రాయంగానే. నువ్వు ఈయన జల్లితో వాడుతున్నావు.
not allowed.
ఇది ఒక్కటే వేసేద్దాం.
ఎక్కేజా ఎక్కేజా
గో ఫోన్.
ఇక ఇప్పుడైతే పైకి అయితే పోతున్నాం.
ఆడు ఉరుతుండు, ఆయన ఉరికిపోతున్నాం మేము ఉరికొచ్చేసినాం తెలియకుండా.
వచ్చేస్తామనుకో మొత్తం పైకి అయితే విధులు కొడుతున్నాడు.
వాడికి విధులు కొడుతుండు సుల్లిగాడు.
వాడిని చూపిస్తా విధులు కొడుతుంది. వాడు నించొని కొడుతుండు. వీటికైతే మస్తున్నాయి. అవి అప్పట్లో జెండా
నర్రాబోయ్ ఆడు వచ్చేటట్టున్నాడు ఇక.
నడి ఇప్పుడు దిగిపోతున్నాం అనుకో.
ఆడు ఎందుకు పోనీ అసలు తెలుసా? గోడ మళ్ళా కడుతుర్రు వాళ్ళు, రీకన్స్ట్రక్షన్ చేస్తుర్రు,
చదివినావుగా మళ్ళీ ఎందుకు దుంకినావు గోడ?
కట్టినాక పంపిస్తుర్రు.
ఈ ఒకప్పటి వీటికి చూస్తున్నారు ఎవరు వస్తున్నారు లోపలికి, ఎవరు వస్తున్నారు బయటికి వెళ్ళాలి. ఇక్కడ తెలుసు మొత్తం కనిపిస్తుంది చూడు ఎట్లా.
ఈడ ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటుండే.
మొత్తం అటు సైడ్ కూడా మస్తున్నది. నడి ఇప్పుడైతే ఇప్పుడైతే వీడియో అయితే ఆపేద్దాం.
One two three start.
ఏం లేదు అంతా ఉంది కాబట్టి మన పోలీసులు లేరు అట్లా. సరే మళ్ళీ చూద్దాం తర్వాత.